హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను వాకింగ్ చేయడానికి వెళ్తే అక్కడ పెద్ద నేరేడు చెట్టు ఉందండి. కాయలు 4, 5, 10 ఎన్నో రాలి కింద పడి చిదుముతున్నాయి. అందుకోసమని నేను మంచిగా మంచిగా ఉన్నాయి ఒక కేజీ కాయలు ఏరుకొచ్చి శుభ్రంగా కడిగి ఇలా చేత్తో ఇలా అంటేనే చిదిమి ఉన్నాయి కదా, అందుకోసమని ఇలా ఇలా నలిపేస్తే ఆ జ్యూస్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు అని ఆలోచనతో ఇవన్నీ చిదిమేసి ఇలా చేస్తే ఎర్రగా రక్తం షేడ్లో జ్యూసు పింక్ డార్క్ లాగా వచ్చింది చూడండి. ఇది పుల్ల పుల్లగా తీయతీయగా ఉంటుందండి. ఇది నాటు ఇది కాయ అండి, ఇది నేరేడికాయ. అందువల్ల మనం ఒక్కసారిగా ఇంత జ్యూస్ అయితే తాగలేం కాబట్టి ఒక కేజీ కాయలు కదా మనం స్టోర్ చేసుకొని రోజుకు ఒక చిన్న గ్లాసు, ఇదిగో మెజర్మెంట్ గ్లాస్తో ఒక గ్లాసు పొద్దున్నే పరకడుపున తాగితే పెద్ద ప్రేవులో మలినాలు, ఆ చెడు నులి పురుగులు ఇవన్నిటిని నివారిస్తుందండి ఇది నేరేడికాయ.